లేకపోతూ గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నటువంటి కేటీఆర్ గారు సిరిసిల్లలో కూడా పరికరాలను అమర్చిందనేటువంటి వాస్తవాలు వస్తున్న క్రమంలో మా నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ నోటీస్ ఇవ్వడం, కొండా సురేఖ గారు మంత్రివర్యులు మాట్లాడుతూ ఒక నోటీస్ ఇవ్వడం, అంటే ఆయన ఫ్రస్ట్రేషన్లో ఏ ఏ మేరకు లోతులో పీక పేరుకుపోయింది అనేది ఒక విషయాన్ని చెప్పడానికి కోసం ఈ సందర్భంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆయనే షరతులు సవాళ్ళు విసురుతున్నాడు. గతంలో డ్రగ్స్ డ్రగ్స్ విషయంలో మా నాయకుడు అప్పుడు పీసీ అధ్యక్షుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు సవాలు విసిరిండు, గన్ పార్ట్ దగ్గరకు వచ్చి పరీక్షలకు సిద్ధంగా ఉన్నాడు. ఆ రోజు ఆ గన్ పార్ట్ దగ్గర రాకుండా తప్పించుకో తిరిగింది మీరు కాదా కేటీఆర్ అని మేము అడుగుతున్నాం. డ్రగ్స్ విషయంలో ఏ అంటే ఛాలెంజ్ విసరడానికి కూడా ఒక దమ్ము ఉండాలి, వైట్ ఛాలెంజ్ కూడా ఒక దమ్ము ఉండాలి. ఈరోజు ఈయన మాట్లాడితే షరతులు సవా సవాల్ అంటున్నాడు. నార్కో అనలిస్ట్ టెస్టుకు మీరు సిద్ధంగా ఉండాలని అడుగుతున్నా. అప్పుడే మీ షరతులకు లేకపోతే మీరు మాట్లాడిన దానికి ప్రజలు విశ్వసిస్తారు. ఈరోజు వైపు మేమంటున్న మాట కాదు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చిన తదుపరి గత తొమ్మిదిన్నర సంవత్సరాల నియంతృత్వ పరిపాలనలో భూ కబ్జాలు, లిక్కర్ కేసులో మీ సోదరి ఢిల్లీ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయ్యి సిబిఐ ఈడీ దారులు ఇప్పుడు సిబిఐ కూడా అరెస్ట్ చూపించి జైల్లో ఉన్నటువంటి సందర్భం, ఓవైపు భూ కబ్జాలు, ఓవైపు టెలిఫోన్ ట్యాపింగ్లో భార్యాభర్తలు మాట్లాడుకున్నటువంటి మాటలు, సినీ తారలు ఇట్లా వింటున్నాం. ఈ మాట మేము అనాలనో అనరు అనకూడదు, కానీ జడ్జీలకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కూడా చేసినట్టుగా మా ఫోన్ ట్యాపింగ్ చేయడం, మా రేవంత్ రెడ్డి గారు పీస్ అధ్యక్షులు ఉన్న రెండు కిలోమీటర్ చుట్టూ కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఈరోజు ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి బయట ప్రపంచంలోకి వస్తుంటే మీ నిజ స్వరూపం ప్రజలు తెలుసుకొని లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుతలేమని చెప్పి అనేటువంటి ఇది మీరు తేలిన తర్వాత కూడా బల్కొని రోజు బావా బామర్దులు కేటీఆర్ ఓవైపు, హరీష్ ఓవైపు, ఈ మధ్యలో కేసీఆర్ గారు కూడా మా కొడుకు అల్లుడు కంటే నేనేం తక్కువ తీసుకుంటాడని చెప్పని ఆయన కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతున్న మాటల్ని ఈరోజు ప్రజలకు చెప్పడానికి కోసం మేము ప్రయత్నిస్తూ చైతన్యపరచడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది వాళ్ళు ఫ్రస్ట్రేషన్కు లోనయ్యే వారు మాట్లాడుతున్నట్టుగానే మేము భావిస్తున్నాం అన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ అసందర్భ అసందర్భ ప్రేలాపనలు మానుకోమని మేము కేటీఆర్ సలహా ఇస్తున్నాం. భారతీయ జనతా పార్టీలకు పోతూ పోయేటువంటి వ్యక్తిత్వం మీద మా నాయకుడి మీద ఏదైతే మీరు మాట్లాడుతున్నారో అది అసందర్భ ప్రేలాపన మేము భావిస్తున్నాం. ఓ రైతు బిడ్డగా, ఓ పోరాట యోధుడిగా మీ ప్రభుత్వం పైన ఎనలేని పోరాటం జరిపి అధికారంలోకి వచ్చినటువంటి గౌరవ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుకొని ఏవైతే మీరు మాట్లాడుతున్నారో ఇంకోసారి మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారు పదే పదే పలు సందర్భాల్లో పలు సమావేశాల్లో శ్రీ సోనియా గాంధీ గారు నాకు పీసీ అధ్యక్ష పదవి ఇచ్చారు, ప్రజలతో పోరాటం చేసి ప్రభుత్వం రావడానికి ఆ తదుపరి చిన్న వయసులో ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించినట్టు వారికి రుణపడి ఉండడమే కాకుండా రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే ధ్యేయంగా నేను పనిచేస్తూ ముందుకు పోతానని చెప్పి అన్నటువంటి ఒక నిబద్ధత గల కార్యకర్తగా ఈరోజు నాయకుడిగా గౌరవ ముఖ్యమంత్రి గారు సేవలు అందిస్తే ఈ విధంగా మాట్లాడడం అనేది సహేతుకం కాదని మాట చెప్తూ, రెండు వందల పాలు కాదు వెయ్యి పాలు కాంగ్రెస్ పార్టీలోనే మా మీ అసలు నీ నీ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని చెప్పి చూసిన మాట వాస్తవం కాదా అంటున్నాం. కేటీఆర్ గారు మేము సూటి అడుగుతున్నాం, భారతీయ జనతా పార్టీతో పొత్తు కోసం మీరు వెంపర్లాట వెంపర్లాట పడలేదా అని అడుగుతున్నాం. ఈరోజు మేమంటే ఈ మాట, మీ పార్టీతో ఉన్నటువంటి పెద్దలు దానం నాగేందర్ గారు పార్టీ మారినప్పుడు భారతీయ జనతా పార్టీతో చేతులు కలుపుదామన్నారు కాబట్టి నేను బయటకు రావడం జరిగింది. నా పిల్లల మీద ప్రమాణం చేయడం సిద్ధంగా ఉన్నాను, నీ పిల్లల మీద ప్రమాణం చేయడం సిద్ధంగా ఉన్నామని కేటీఆర్ సవాల్ కూడా విసిరిండు. దాని మీద కూడా మాటలు లేవు. ఈరోజు మతత్వ పార్టీతోటి ప్రాంతాల పేరిట ప్రాంత భాష ప్రయుక్త రాష్ట్రాలుగా విడదీయాలని చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీతోని ఉండమని ఈరోజు అనేక మంది కాంగ్రెస్ పార్టీలో వస్తున్నటువంటి దాన్ని కూడా జీర్ణించుకోకుండా ఈరోజు ఎటు పడితే అటు ఇష్టానుసారంగా మాట్లాడలు ఏవైతే మానుకోమని సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు మా నాయకుడి పైన ఈ విధంగా మీరు మాట్లాడుతూ పోతుంటే తీవ్ర పరిణామాలు మీరు ఎదుర్కోక తప్పదన్నమాట చెప్తూ, ఏదో సభలు పెట్టి సమావేశాలు పెట్టి నాలుగు మాటలు మాట్లాడుతున్నారు, తిట్లు తిట్టినంత మాత్రం ప్రజలు మీ వైపు ఉంటారు అనుకోవడం మీ భ్రమ. ఆల్రెడీ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో మీ మీరు చేసినటువంటి పరిపాలన మేడిగడ్డ పగిలిపోయింది, కుంగిపోయింది. ఇప్పుడు మళ్ళీ వార్తలు వస్తున్నాయి, ఆ రోజు మీటర్ ఇప్పుడు నాలుగు మీటర్ల కంటే పైకి ఇంకా కుంగిపోయిందని చెప్పండి. ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా రాష్ట్రంగా మార్చి ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పుకు పోయినటువంటి అంశం కానీ, ఈరోజు భూ కబ్జాలు కానీ, ఇంతకుముందు చెప్పినట్టుగా అనేక అంశాలలో ప్రజలు మీపై చిత్కారంతో ఉన్నారు కాబట్టి మీరు ఎటు పాల్పోకుండా ఈ విధంగా ఎన్నికల్లో మా వెంట ఎవరు లేరండి. నిజంగా తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన మీరు ఏ నియోజకవర్గం వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి మీ నాయకులు సిట్టింగ్ ఎంపీలు ఎమ్మెల్యేలు ముఖం చాటేస్తున్నారంటే మీ మీ నాయకులే ఏ విధంగా మీరు చిత్కరిస్తున్నారని చెప్పనేది గమనించాలని చెప్పిన సందర్భంగా నేను కోరుతూ, మరి రాబో రోజుల్లో ఈరోజు కేటీఆర్కి సంబంధించి అనేక అంశాలు మీకు చెప్పడం జరిగింది. నేను ఎందుకంటున్నంటే ఇటు ఈయన మాట్లాడితే ఆయన కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అంటారు, బావ బొమ్మరుదులు పోటీ పడి దానికి తోడు కేసీఆర్ గారు ఒక మాట అన్నాడు. అసలు మేము వచ్చింది చలికాలంలో, చలికాలంలో ఏ రోజున వర్షాలు పడతాయి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడడం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. చలికాలం తర్వాత వచ్చేది ఎండాకాలం, ఎండాకాలం కూడా వర్షాలు పడాయి, ఎండాకాలం తర్వాత వచ్చేది వర్షాకాలం. ఆ కాలంలో వర్షాలు లేవంటే దానికి అన్నా పడతాం. అంటే వీళ్ళు ఏం బావ బామరుదు తండ్రి కొడుకులు మామ అల్లులు ఏం కోరుకుంటారు అంటే వచ్చే వానాకాలంలో కూడా వర్షాలు పడద్దు ఈ రాష్ట్రంలో, అంటే రైతులు ఇబ్బంది పడాలి, ప్రజలు ఇబ్బంది పడాలి, దాంతో ప్రభుత్వం ఇబ్బంది పడాలని చెప్పి కోరుకుంటారని అడుగుతున్నా. పగోడికి కష్టం వస్తే అయ్యో పాపం అనే సంస్కృతి తెలంగాణలో ఉంటే అలాంటి మీరు అధికారం కోసం ఈ విధమైనటువంటి దుష్ప్రచారం మానుకోవాల్సిందిగా ఈరోజు పది టీఎంసీల నీరు అక్టోబర్ ఇరవై నాడు వదిలిపెట్టింది మీరు కాదంటారు సముద్రాలకి. ఈరోజు వాడు వారి ఇష్టానుసారంగా ఏదైతే మాట్లాడుతూ వాటిని మీ ప్రజలకు చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం. రాబో రోజుల్లో మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇప్పటికే అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇక మేలైనటువంటి పథకాలను, ప్రజలకు అవసరమైన పథకాలను ప్రవేశపెట్టి ప్రజల అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం మేము పాటుపడుతున్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, కేటీఆర్ చాలా స్పష్టంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో, అంటే కేటీఆర్ అంటే అప్పటి ప్రభుత్వంలో డిఫాక్టో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కేటీఆర్, తనకేం సంబంధం లేదు, లై డిటెక్టర్ టెస్ట్ కానీ నార్కో అనాలిసిస్ టెస్ట్ కానీ సిద్ధంగా ఉన్నా అన్నాడు. ప్రభుత్వంగా మీరు అట్లాంటి టెస్ట్లకి ఏమైనా ఏర్పాటు చేస్తారా?
తప్పనిసరిగా ఆయన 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 రావడానికి సిద్ధపడితే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంతకుముందు అదే అయిపోయినా డ్రగ్స్ అంశం డ్రగ్స్ అంశంలో మా నేను సవాల్ విసరడానికి కూడా ధైర్యం, దమ్ము ధైర్యం కావాలి. మా నాయకుడు ఆ రోజు వచ్చిండు, ఈయన తప్పించకపోయిండు ఆ రోజు. ఈరోజు పేపర్ ప్రెస్ మీట్కే పరిమితం కాకుండా రమ్మంటున్నాం ఆయన. ఆయన ఏ ఆసుపత్రికి వచ్చి లేకపోతే లేదు మా పోలీసు పరంగా ఎక్కడైతే వారికి టెస్ట్ చేయడానికి ఆయనకు అవకాశం టైం ఇస్తాడో మేము ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంటాం.
సార్, ప్రభుత్వం నుంచి మీరు ఒకటి ఒక ఒక ప్లేస్, ఒక డేట్
అరే సవాల్ నువ్వు విసిరినావు కదా, రమ్మంటున్నావు కదా. సవాల్ మా నాయకుడు దమ్ము ధైర్యం ఉన్న మా నాయకుడు సవాల్ విసిరిండు, ఏది డ్రగ్స్ పైన గన్ పార్క్ దగ్గరకు వస్తామన్నాడు, వచ్చిండో లేదు మా నాయకుడు తప్పించి తిరుగు. నువ్వు ఈరోజు సవాల్ విసిరి ఎక్కడో కాదు, నీవు రావడానికి టైం చెప్పు, ఆ టైంలో మేము ఏర్పాటు చేస్తాం. మా ప్రభుత్వం తప్పనిసరిగా తప్ప చేయడానికి నీ నార్కో అనలైజ్ టెస్ట్ చేయడానికి సిద్ధం. ఎందుకంటే మాట్లాడితే అబద్ధాలు, మా మాట్లాడితే అబద్ధాలు. ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్క నిజం బయటపడుతుంది. టెలిఫోన్ ట్యాపింగ్ అంశంలో అసలైన దోషి కూడా తప్పనిసరిగా శిక్ష అనేది పడుతుంది. అది రాబో రోజుల్లో కొద్ది మనం చూస్తాం.
కేటీఆర్ రోల్ Telephone tapping.
సిరిసిల్లాలోని పరికరాలు దొరికినాయంటే ఆయన రోలు లేకపోతే వాళ్ళ రోలు ఉంటుందంటారు. సిరిసిల్లాలో పరికరాలు పెట్టిరంటే అక్కడ ఇప్పటిదాకా అక్కడ ఎమ్మెల్యే ఎవరున్నారు, యువరాజు ఎవరున్నారు? మీ మీరే పత్రికలు చూస్తున్నారు. సిరిసిల్లాలోనే పరికరాలు బిగించి చేసినంటే అక్కడ మమ్మల్ని దృష్టి నన్ను దృష్టిలో పెట్టుకోండి, అక్కడ మహేందర్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకోండి. పాపం మా మహేందర్ రెడ్డి రూక్ అంటుండే, అన్న ఈరోజు వస్తాన్న వ్యక్తి రేపు పొద్దున్న చేతికి వస్తే దొరుకుతలేడే సార్, వారు మనం మాట్లాడుకుంటున్నట్టు తెలుస్తున్నాయి అని చెప్పి అనేవాడు. అంటే మేమేమనుకున్న మూడో మనిషి మీద ఇన్ని రోజులు అనుమానపడ్డాం, కానీ నేరుగా ఆయనే వింటుండు గోడచాటు కానీ టెలిఫోన్ ద్వారా మేము తెలుసుకోలేకపోయినాం. ఈరోజు తెలుస్తుంది కదా. ఈరోజు నీ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఇది రాజ్యద్రోహం కిందకి వస్తుంది. ఫోన్ ట్యాపింగ్లు అనేక ప్రభుత్వాలు గతంలో పడిపోయినాయి. ఫోన్ ట్యాపింగ్ అంశంలో అమెరికాలో కూడా ఒక కుదుపు కుదిపింది. మన మన సాంప భార్యాభర్తలు మాట్లాడుకునే మాటలు వినే సంస్కృతి మన దేశంలో ఉంది అక్కడ. అంటే ఆయన వాళ్లకు ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో, వ్యతిరేకంగా ప్రశ్నించారో వాళ్ళ యొక్క ఫోన్ ట్యాపింగ్లు కానీ రాజకీయ అవసరాల కోసం బ్లాక్మెయిల్ చేయడానికి కోసం సీనీత ఇంతకుముందు చెప్పిన మళ్ళీ మళ్ళీ చెప్తుంది. వీళ్ళన్నీ వీళ్ళందరి ఫోన్ ట్యాపింగ్ చేసి కాబట్టి వాటి అన్ని నిజాలు బయటపడుతున్నాయి. మేము కాదు, ఆ అధికారులు చెప్తున్నారు. ఆ ఆ సమయంలో తప్పేసిన వాళ్ళే చెప్తున్నటువంటి విషయాలను బయటకు తీసుకొస్తున్నాం. ఈరోజు ఆయనే ఏదైతే టెస్టు టెస్టు అలాంటి టెస్ట్ అంటుండు కదా, రేపు తప్పనిసరిగా ఈ ఇందులో నిర్దోషులను తేలిన వారందరికీ చట్టపరంగా టెస్టులు జరుగుతాయి. చట్టపరంగా మా నాయకుడు చెప్పిండు మొన్న, అవసరమైతే జైల్లో తండ్రి కొడుకులు అల్లుడు అత్తెక్కడ ఉన్న వాటి కూడా ఏర్పాట్లు చేయడానికి కోసం కూడా ప్రభుత్వం ముందుకు డబుల్ బెడ్ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాను మా నాయకుడు అన్నాడు.
డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం.
నాకు తెలిసిన వాడు తప్పు చేసిన వాడు ఎంత వాడైనా శిక్ష అనుభవించక తప్పదు అని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఫోన్ ట్యాపింగ్ విషయంలో బట్టకాల్చి చేసేస్తారు. కేకే మహేందర్ రెడ్డి కూడా లీగల్ నోటీస్ ఇస్తా అంటున్నాడు. దానిపైన కూడా.
వస్తున్నా వస్తున్నా దానిలో.
నేను నేను అదే అంటున్నాను, బట్టగాల్చి మీ గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు అడుక్కున్నాడు ఈరోజు కేటీఆర్ గారు. కేసీఆర్ సిరిసిల్లాలో పరికరాలను బిగించి అక్కడ ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు అర్థం ఎవరిది? ఆయన ప్రత్యర్థి అయిన కేకే మహేందర్ రెడ్డి గారి యొక్క గెలుపును ఆపడానికి ఆయనతో ఎవరు ఫోన్లో టచ్ ఉన్నారో, ఎవరితో ఆయన మాట్లాడుతున్నారో విని వారిని వెంటనే అప్రమత్తం చేసుకున్న వారి వైపు తిప్పుకోవడానికి కోసం న్యాయాన్నో భయాన్నో అధికారాన్ని అడ్డు పెట్టుకొని ధనాన్ని అడ్డు పెట్టుకొని గెలవడానికి కోసం చేసిన ప్రయత్నంలో భాగంగానే జరిగింది కాబట్టి వారు మాట్లాడడం జరిగింది. నాకు అనుమానం ఉంది, నేను ఫిర్యాదు చేస్తున్నాను అని చెప్పి అంత మాత్రాన్ని ఆయన లీగల్ నోటీస్ ఇవ్వడానికి ఎదుర్కో, నీ విచారణ ఎదుర్కోమంటున్నావు అంటుండగా సవాల్ విసురు విచారణ ఎదుర్కోమంటున్నాం. ఈరోజు నేను కూడా అంటున్నా, వేములవాడ సంబంధించినటువంటి పోలీస్ ఒక పోలీస్ అధికారి బిఫోర్ ఎలక్షన్ ఎయిట్ మంత్స్ ఒక వ్యక్తితో నువ్వు పలానా రోజున ఆదిశమాసంతో ఎందుకు మాట్లాడినావు అని చెప్పండి. అతను నాకు కలిసి చెప్పిండు, అన్న మీతో పలానా రోజున మాట్లాడిన అంశం నన్ను పోలీస్ అధికారి అడిగిండని. నేను వెంటనే మా పీ సచివ్ రేవంత్ రెడ్డి గారి దగ్గర ఏదో పని వచ్చినప్పుడు, అన్నా నాకు అనుమానం వస్తుంది ప్రభుత్వం మీద, మన ఫోన్లు వింటున్నట్టున్నారు, మనతో మాట్లాడిన మా వారి గురించి చర్చిస్తున్నారు మళ్ళీ వారి గురించి అంటే అది అది వాళ్ళు వాళ్ళు ఎలాగూ చేసే పని మనమే ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ప్రజలకు సంబంధించిన అంశాలు ముందుకు పోతున్నాం కాబట్టి దానికోసం మనం భయపడకుండా ముందుకు పోతుందని చెప్పినటువంటి మాటను మా నాయకుడు మాకు అందించిన మాట. మేము మా ఫోన్ విన్నంత మాత్రాన ఈరోజు ప్రభుత్వం రాకుండా ఆపగలిగిందా? ఈరోజు ఆయన ఆయన యొక్క నీతి, వాళ్ళు చేసిన పరిపాలనలో దుష్ట పరిపాలన, నియంతృత్వ పరిపాలన, అవినీతి పరిపాలన, అక్రమాల పరిపాలన, నాణ్యత లేని కట్టడాలు, వీటన్నిటి దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఈరోజు వాళ్ళు బంగాళాఖాతంలో పడేసారు. ఇక వాళ్ళకి ఏం అర్థం కాకనే ఈరోజు రోజుకు ఇష్టానుసారంగా పత్రికలలో మాట్లాడుతూ, సభలలో మాట్లాడుతూ ముందుకు పోతున్నారు. దానికి కూడా తప్పనిసరిగా ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే బహుశా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలిచే పరిస్థితి కనిపిస్తలేదు. మొన్నటిదాకా ఒక్క స్థానంలో పోటీ ఉండి ఆ ఒక్క స్థానం కూడా పోటీ కనిపిస్తలేదు. మూడో స్థానం గెలిపోయినారు. ఏ విధంగానైనా ఉన్న కాస్త క్యాడర్ను పట్టుకోవాలని చెప్పి, ఆపుకోవాలని చెప్పని ఇష్టానుసారంగా మాట్లాడుతున్న మాటలను భావించాలని చెప్పి సందర్భంగా భావిస్తా ఉన్నాను.
తెలంగాణ తెలంగాణ ప్రజల కంటే ఆంధ్ర ప్రజలు తెలివిగల అంటారు.
కేసీఆర్ ఓ నలుగురు ఫోన్లు
హైదరాబాద్ ఒక సీట్ కూడా ఇవ్వలేదా?
ఇప్పుడు తెలంగాణ ప్రాంతాన్ని ఒక రాష్ట్రంగా చూసినప్పుడు ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు, మాకు అరవై నాలుగు స్థానాలు ఇచ్చిండ్రు. ఒక స్థానం మా మిత్రపక్షం సిపిఐకి ఇచ్చిండ్రు, అందులో అరవై స్థానాలు. ఆ తదుపరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కూడా దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీ విధానాలను చెందుకొని రావడం జరిగింది. ఇప్పుడు ఆయన మతత్వం పార్టీతో పోతున్నామని చెప్పండి, ఇంకా రాబో రోజులు కూడా మాతో చేతులు కలపడానికి లేదా రేపటి ఎన్నికల్లో కూడా ఇక్కడ ఫలితాలు చూస్తారు కదా తప్పనిసరిగా. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళే గొప్ప, అక్కడ ఉన్న వాళ్ళు గొప్ప అనే కాకుండా మాకు మ్యాండేట్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడానికి, మీ అందరి గౌరవాన్ని కాపాడుకుని ముందుకు పోతుందని తెలియస్తా ఉన్నాం.
ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఓ నలుగురు చేయొద్దు, ప్రభుత్వం చేస్తుంది. గతంలో కూడా గత ప్రభుత్వాలు ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, వాళ్ళ హయాంలో కూడా జరిగినాయని కేటీఆర్ ఒక సందర్భంలో అన్నారు.
అవును, కేటీఆర్ సిగ్గులేని మా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నట్టుగానే భావించాలి. ఇప్పుడు ఉగ్రవాదులకు సంబంధించినటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ అంటే దేశ భద్రత కోసం టెలిఫోన్ జరుగు ట్యాపింగ్ జరుగుతుందంటే అది దేశ రక్షణ కోసం భావించాలి. ఇప్పుడు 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 ఎక్కడుంది? నువ్వు రాష్ట్రానికి దేశ దేశ రక్షణకు సంబంధించిన బాధ్యత నీకేమైనా ఉందా? అసలు నక్సలైట్ వ్యవస్థ అనేది ఇక్కడ ఏమైనా ఉందా? అసలు నీకు టెలిఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? టెలిఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం తెలంగాణలో లేదు. ఆయన ఒప్పుకున్నాడు, చేస్తుంటే ఇద్దరు ముగ్గురు లంగాలు చేసి ఉంటామని చెప్పని, అందులో ఒకరిద్దరు వాళ్ళు ఉండ ఉండొచ్చు కదా. అందుకే అంటున్నా ఇప్పుడు ఈ ప్రభుత్వం.